రకంగా చెప్పాలంటే మనం డెఫినెట్గా మెచ్చుకోవాల్సిన విషయం కేసీఆర్ గారు సరే ఒక ప్రత్యేక పరిస్థితుల్లో 2001లో జలదృశ్యం వేదికగా పెట్టే సందర్భంలో అప్పుడు ఇంకా TV9 కూడా ఆవిర్భవించలేదు, TV9 పుట్టలేదు, 2003 TV9 ప్రస్థానం, అంతకంటే ముందు వేరే ఛానల్లో ఉండే.
లేదు లేదు,
నేను ఓ రిపోర్టర్గా వెళితే నిజంగా కేసీఆర్ గారు అంటూ ఉండేవాడు, గుప్పుడు మందితో జలదృశ్యంలో నేను స్టార్ట్ చేసిన అంటే ఎగ్జాక్ట్లీ ఒక రిపోర్టర్గా నేను చూసినాను.
అవును, వాస్తవం వాస్తవం
మీడియా కూడా పరిమితం, 4-2 ఛానల్స్, VTV and Gemini TV, మిగతా ఒక 2-3 పెద్ద ప్రధానమైన పత్రికలు, ఇంతే.
వాస్తవం. ఈవెన్ అంటే అంటే నేను నేను మీరు
ఒక నిజంగానే జలదృశ్యంలో గుప్పుడు మందితోనే స్టార్ట్ అయింది వ్యవహారం 2001లో ఎండాకాలం.
ఇప్పుడు మీరు TV9లో మీ ఛానల్ చేసినటువంటి ఒక ఇంటర్వ్యూలో కేసీఆర్ అప్పటికి రెండు సంవత్సరాలు అయింది ఆయన ఉద్యమం స్టార్ట్ చేసి, అదొక సుదీర్ఘ ఇంటర్వ్యూ.
అవును,
కానీ అది కేసీఆర్ గారి భావ వ్యాప్తిలో చాలా విస్తృతంగా ఉపయోగపడింది. సో ఇట్లా వచ్చేసరికి కేసీఆర్ గారు వచ్చేసరికి ఇట్లా లెఫ్ట్ పార్టీస్ అన్నీ వాళ్ళ అవుట్ఫిట్ స్టార్ట్ చేసినాయి. జనసభ ఉండొచ్చు, మహాసభ ఉండొచ్చు, జనసభ కాదప్పటికీ తెలంగాణ మహాసభ ఉండొచ్చు, భువనగిరి సభ ఉండొచ్చు, సూర్యాపేటలో జరిగిన సభ ఉండొచ్చు, MLCP group వాళ్ళు హైదరాబాద్లో చేసిన లెఫ్ట్ పార్టీస్ అన్ని తెలంగాణను ముందుకు తీసుకుపోతున్నప్పుడు నిజానికి చాలామంది ఏమనుకున్నారని అంటే లెఫ్ట్ పార్టీస్ తోటి పోతే ఇమీడియట్గా అణిచివేయడానికి అవకాశం వస్తుంది. కరెక్ట్గా అదే టైంలో కేసీఆర్ గారు ముందుకు వచ్చినారు, వీళ్ళందరినీ కలుపుకున్నారు. కేసీఆర్ గారు ఇక్కడ వీళ్ళ వంతుకు ఇచ్చేసరి టైంకి నేను ఒకటే ఏం చెప్తానంటే, దీన్ని హింసకు తావు లేకుండా, అల్లర్లకు తావు లేకుండా ఒక మెచ్యూర్డ్ స్ట్రాటజీ తోటి వీళ్ళందరినీ కలుపుకొని,
ఎగ్జాక్ట్లీ మెచ్చుకోవాల్సిన విషయం మొత్తం ఎపిసోడ్లో ఎక్కడ హింస అనేది జరగకుండా. అయితే టీఆర్ఎస్ ప్రస్థానం, దేవిప్రసాద్ గారు అన్నట్టు టీఆర్ఎస్ ప్రస్థానం సపరేట్ తెలంగాణ రాష్ట్రం, దానిలో ఏమి ఇంకా సస్య విషయాలు లేవు.
ఎస్
కానీ బట్ వేరాజ్ భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రెండు పార్టీలకి కత్తి మీద సాము లాంటి వ్యవహారం, రెండు పక్కల
ఎస్ ఈ ఇద్దరిని ఇరికిచ్చినాడు కదా కేసీఆర్ గారు.
రెండు వైపులా వ్యవహారం ఇది.
ఆయన ఒప్పందాలలో చేసుకొని ఒకసారి కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకున్నాడు, ఇంకొకసారి టీడీపీ తోటి భారతీయ జనతా పార్టీ తోటి పట్టుకున్నాడు.
టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు.
కాబట్టి ఒక రకంగా ఇది ఒక స్ట్రాటజీ అని నేను